Hi friends, welcome back to our channel PSR. Good afternoon friends. Friends, ఈ వీడియోలో మనం యాక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోయాక అన్ని మార్కెట్లో టాప్ టమోటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 16వ తారీఖు 9వ నెల 2024వ సంవత్సరం. ఇంకా ముందుగా కోలార్ మార్కెట్ చూసుకుంటే కోలార్ మార్కెట్ 15 కేజీల బాక్సు నాటుకాయలు 50 రూపాయల నుంచి 650 రూపాయల దాకా పడుతుంది టాప్ ధర. 50 rupees to 650 rupees దాకా అయితే పడుతుంది టాప్ ధర నాటుకాయలు. హైబ్రిడ్ విషయానికి వస్తే 50 రూపాయల నుంచి 450 రూపాయల టాప్ ధర, 50 rupees to 450 rupees top హైబ్రిడ్లో. తర్వాత మదనపల్లి మార్కెట్ చూసుకుంటే మదనపల్లి 30 కేజీల బాక్సు 200 రూపాయల నుంచి 1070 రూపాయలు అయితే టాప్ ధర, 200 rupees to 1070 rupees top ధర మదనపల్లి మార్కెట్లో. అలాగే ఇంకా పలమనేరు మార్కెట్ చూస్తుంటే 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 500 రూపాయలు టాప్ ధర పలమనేరు మార్కెట్లో. ఇంకా నెక్స్ట్ వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే వడ్డిపల్లి 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 500 రూపాయలు టాప్ ధర, 50 rupees to 500 rupees top ధర. తర్వాత kalakada మార్కెట్ చూసుకుంటే 50 రూపాయల నుంచి 550 రూపాయలు టాప్ ధర, 50 rupees to 550 rupees top ధర kalakada మార్కెట్. తర్వాత anantapuram మార్కెట్ చూసుకుంటే anantapuram 50 రూపాయల నుంచి 520 రూపాయలు టాప్ ధర, 50 rupees to 520 rupees top ధర. ఇంకా chintamani మార్కెట్ చూసుకుంటే 50 రూపాయల నుంచి 590 రూపాయలు టాప్ ధర, 50 rupees to 590 rupees top ధర. ఇది ఈరోజు ఈ 7 మార్కెట్లో టాప్ ధరలు. Kolar top price 650 rupees 15 kg box, Madanapalle 1070 rupees top, Palamaner 500 rupees top, Vaddipalli 500 rupees top, Kalakada 500 rupees, Anantapuram 520, Chintamani 590. Okay friends, video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.